అందరికీ నమస్కారం. గత వీడియోలో మనం వచ్చేసి రాశిని బేస్ చేసి ఒక గ్రహం గోచారంలో ఉంటే ఎలా ఉంటుంది పరిస్థితి అనేసి మనం చూసినాం అనమాట. సో ఈరోజు భావాన్ని బేస్ చేసి చూడాలన్నమాట. ఒక భావంలో ఒక గ్రహం ఉందంటే, అంటే లగ్నానికి ఏదో ఒక భావంలో ఒక గ్రహం ఉందంటే ఆ గ్రహం ఎలా పనిచేస్తుంది, ఎప్పుడంతా పనిచేస్తుంది, ఏ విధంగా పనిచేస్తుంది, ఎందుకు పనిచేస్తుంది, ఇలా మనం వేసుకుంటా వెళ్ళిపోతూ ఉండొచ్చు అనమాట. సో ఇప్పుడు ప్రస్తుతానికైతే అది ఆ ఉన్నటువంటి గ్రహం పర్టికులర్గా ఏదో ఒక భావంలో ఉన్నటువంటి గ్రహం ఎక్కడంతా దాని ప్రభావం చూపిస్తుంది. సో దీన్ని మనం ఒక కాన్సెప్ట్గా చూసినామంటే అది ఎక్కడెక్కడంతా పనిచేస్తుంది, ఎలా పనిచేస్తుంది అనేది మనం నెక్స్ట్ అప్లికేషన్లో మనం చూడొచ్చు. ఇది చాలా వైటల్ ఇంపార్టెంట్ కాబట్టి కొన్ని ఎగ్జాంపుల్స్తో మనం చూస్తే మనకి చాలా ఈజీగా ఇది అర్థమైపోతుంది అనమాట. పెద్ద కష్టమైనటువంటి డిఫికల్ట్ అయినటువంటి విషయం అయితే అస్సలు కాదు ఇది, ఓకేనా? సో కాబట్టి చాలా ఈజీగా ఉంటుంది అనమాట. చాలా మంచిగా దీన్ని మనం యూటిలైజ్ చేయొచ్చు అనమాట. సో ఫర్ ఎగ్జాంపుల్కి మనం ఒక మిథున లగ్నాన్ని తీసుకుందాం. సో ఈ మిథున లగ్నానికి ఐదో భావమైనటువంటి తులారాశిలో శని భగవాన్ ఉన్నాడు అనుకుందాం. సో ఇప్పుడు ఈ శని ఏమేం చేయబోతాడు? సో ఈయన హండ్రెడ్ పర్సెంట్ ఐదో భావంలో ఉన్నాడు కాబట్టి ఆయన ఉన్నటువంటి ఆ భావం యొక్క పనులను కంపల్సరీ చేస్తాడు. నెక్స్ట్ ఈ మిథున లగ్నానికి ఎనిమిదో భావానికి మరియు తొమ్మిదో భావానికి అధిపతి కూడా ఎవరంటే శని భగవాన్ అనమాట. అంటే అష్టమాధిపతి భాగ్యాధిపతి కూడా ఎవరంటే ఇక్కడ శని వస్తారు కాబట్టి సో ఈయన ఆ ఎనిమిదో భావంలో తొమ్మిదో భావంలో ఏ గ్రహాలు లేవు కాబట్టి ఈ ఐదో భావంలో ఉన్నటువంటి శని ఐదో భావం యొక్క పని, ఎనిమిదో భావం యొక్క పనిని మరియు తొమ్మిదో భావం యొక్క పనిని కూడా శని భగవానే చేయబోతా ఉన్నాడు. ఎప్పుడు చేస్తాడు? ఈయన నక్షత్రం వెళ్ళే టైంలో లేదా ఈయన యొక్క దశాభుక్తి కాలంలో హండ్రెడ్ పర్సెంట్ ఈ ఐదు ఎనిమిది తొమ్మిది భావాల యొక్క పనులను ఖచ్చితంగా చేస్తాడు. ఎందుకంటే మకరము కుంభము అనేది తన యొక్క సొంత భావాలు అనమాట. సో కాబట్టి ఆ సొంత భావాల్లో ఏ గ్రహం లేదు కాబట్టి కంపల్సరీ ఆ భావాల యొక్క పని కూడా ఈయనే చేయాలన్నమాట. ఫలితంగా ఎలా ఉంటుందని చూసినట్లయితే మనకు ఒక ఐడియా వస్తుంది. సో ఇక్కడ ఐదో భావం పనిచేస్తూ ఉంది, తొమ్మిదో భావం పనిచేస్తూ ఉంది. ఐదో భావం అంటే పిల్లలు, తొమ్మిదో భావం అంటే తండ్రి అనమాట. మిథున లగ్నానికి చెందినటువంటి వ్యక్తి యొక్క పిల్లలు మరియు అతని యొక్క తండ్రి వీళ్ళ వల్ల ఎంతో కొంత కష్టపడి, అంటే ఎనిమిదో భావం కనెక్ట్ అయింది కాబట్టి కష్టపడో అవమానపడో ఏదో ఒక రకంగా ఖచ్చితంగా వీళ్ళు కీర్తి ప్రతిష్టలను కంపల్సరీ సంపాదిస్తారనమాట. ఎందుకంటే ఇక్కడ ఐదు తొమ్మిది పనిచేస్తుంది కాబట్టి సో ఎంతో కొంత కష్టపడైనా సరే ఒక కీర్తి కలిగినటువంటి వ్యక్తులుగా వీళ్ళు ఖచ్చితంగా సమాజంలో సొసైటీలో వీళ్ళు ఉంటారనమాట. ఎవరు? మిథున లగ్నానికి చెందినటువంటి వ్యక్తి యొక్క పిల్లలు మరియు అతని యొక్క తండ్రి. లేదా మిథున లగ్నం యొక్క తండ్రి ఎంతో కష్ట నష్టాలంతా పడి ఆయన సమాజంలో ఒక గొప్ప వ్యక్తిగా నిలబడి ఉంటాడు. ఎప్పుడు ఇతను ఇతని తండ్రితో పాటే ఉన్నట్లయితే ఇతనికి శని మహాదశ జరిగేటప్పుడు, శని దశ, శని భుక్తి, శని అంతరాలు లేదా శని యొక్క నక్షత్రాలు వెళ్ళేటప్పుడు ఆయన కంపల్సరీ అక్కడ కష్టపడైనా సరే మంచి ఒక గొప్ప పొజిషన్లో కూర్చో ఉంటాడు అనమాట. అలాంటి పరిస్థితి ఉంటుంది అనమాట. లేదు పూర్వ పుణ్య ఫలితం అంటే ఐదో భావం పనిచేస్తుంది కాబట్టి పూర్వ పుణ్య ఫలితం వల్ల గొప్ప పుణ్యస్థులైనటువంటి పిల్లలను దత్తతను తీసుకోవడం, లేకపోతే అనాథ పిల్లలకు అనాథ శరణాలయం లాగా స్టార్ట్ చేసి వాటి ద్వారా వీళ్ళు గొప్ప ఉన్నతిని పొందడమో ఖచ్చితంగా జరుగుతుంది. ఎందుకంటే ఇక్కడ ఎనిమిదవ భావాధిపతి ఐదో భావంలో కూర్చో ఉన్నాడు కాబట్టి ఎనిమిదవ భావాధిపతి ఐదో భావంలో కనెక్ట్ అయి ఉందంటే అది ఎవరి జాతకంలో అయినా సరే చూడండి, కంపల్సరీ వాళ్ళకి దత్తత తీసుకునేటటువంటి ఆశో, లేకపోతే అనాథ పిల్లల పైన వీళ్ళకి అభిలాషో, వాళ్ళకి సహాయం చేయాలనేటటువంటి ఉద్దేశమో ఖచ్చితంగా ఉంటుంది అనమాట. లేదు ఐదో భావాధిపతి ఎనిమిదో భావంలో కూర్చోవాలంటే వీళ్ళే ఎత్తుక్కొని పోయి దత్తత తీసుకునే పరిస్థితి వస్తుంది. లేదా ఎనిమిదో భావాధిపతి ఐదో భావంలో కూర్చున్నాడు కాబట్టి దత్తతే వీళ్ళని ఎత్తుక్కొని వచ్చే పరిస్థితులు ఉంటుంది అనమాట. వీళ్ళ కింద తల్లిదండ్రులు లేనటువంటి పిల్లలు బతికేటటువంటి పరిస్థితులు కూడా రావచ్చు. మిథున లగ్నానికి కన్న తండ్రి ఈ దత్తత విషయంలో కానీ, ఈ అనాథ పిల్లలను పెంచడము, లేకపోతే అనాథ శరణాలయాలు రన్ చేయడము, లేకపోతే వీటికి సంబంధించిన ట్రస్ట్లు పెట్టడము, వీటిలంతా కంపల్సరీ కనెక్ట్ అయి ఉంటాడు అనమాట. సో ఇలా అంతా చూడొచ్చు. అంటే ఇక్కడ ఐదో భావంలో ఉన్నటువంటి శని ఎనిమిదో భావానికి తొమ్మిదో భావానికి అధిపతి కావడం వల్ల ఇలాంటి విషయాలంతా ఇక్కడ కనెక్ట్ అయి పనిచేస్తూ ఉంటుంది. ఇక్కడ చాలా కష్టంగా ఏం లేదు, ఆ భావకారకత్వాలతో కనెక్ట్ చేసి మనం మాట్లాడతాం. కొద్ది కూల్గా చూసినారంటే చాలా క్లియర్గా అర్థమవుతుంది. చాలా సింపుల్ గానే పోతా ఉన్నాం, పెద్దగా ఏం టఫ్గా ఏం చెప్పట్లా కదా. నెక్స్ట్ ఒక ధనుసు లగ్నాన్ని తీసుకుందాం. ధనుసు లగ్నానికి ఐదో భావంలో సూర్యుడు ఉన్నాడు అనమాట. అంటే తొమ్మిదో భావాధిపతి ఐదో భావంలో ఉన్నాడు. ఈ తొమ్మిదో భావంలో వచ్చేసి చంద్రుడు కూర్చోన్నాడు. ఈ ధనుసు లగ్నానికి ఎనిమిదో భావానికి అధిపతి ఎవరంటే చంద్రుడు. ఆయన ఎక్కడ కూర్చోన్నాడు అంటే తొమ్మిదో భావంలో కూర్చున్నాడు అనుకుందాం. ఓకే, ఇది చార్ట్. అంటే ఇక్కడ ఐదో భావంలో ఉన్నటువంటి సూర్యుడికి పని ఏంటంటే పిల్లలను కనడం మాత్రమే పని, ఇక్కడ పిల్లల్ని ఇవ్వడం మాత్రమే పని ఇక్కడ. అంతేగాని తొమ్మిదో భావం యొక్క పని అంటే కీర్తిని ఇవ్వడం కానీ, ప్రతిష్టలను ఇవ్వడం కానీ, భాగ్యాన్ని ఇవ్వడం కానీ, అదృష్టాన్ని ఇవ్వడం కానీ, ఇవంతా ఇక్కడ సూర్యుడికి పని లేదనమాట. సో ఈ పనులంతా చేయడానికి అక్కడ చంద్రుడు కూర్చున్నాడు అనమాట. సో చంద్రుడు ఇక్కడ ఏం పని చేస్తాడంటే తొమ్మిదో భావం యొక్క పనులంతా చేస్తూ ఉంటాడు అనమాట. దీన్ని బట్టి ఏం అర్థమవుతుంది, ఐదో భావం యొక్క పనులను సూర్యుడు ఖచ్చితంగా చేస్తాడు. ఇక్కడ తొమ్మిదో భావం యొక్క పని ఈయన చేయాల్సిన అవసరం అయితే లేదు. కాకపోతే అది తన యొక్క సొంత ఇల్లు కాబట్టి అక్కడ ఏ గ్రహం అయితే ఉందో తొమ్మిదో భావం యొక్క ఫలితాలను ఏ గ్రహం అయితే ఇస్తా ఉందో, చంద్రుడు ఇస్తా ఉన్నాడు కదా, సో ఆ చంద్రుడిని ఈ సూర్యుడు ఆటోమేటిక్గానే ప్రేరేపిస్తా ఉంటాడు అనమాట, మోటివేషన్ చేస్తూ ఉంటాడు అనమాట, సూపర్వైజింగ్ చేస్తూ ఉంటాడు, చేస్తున్నాడా లేదని చూస్తూ ఉంటాడు. సో ఇలాంటి పరిస్థితులంతా హండ్రెడ్ పర్సెంట్ జరుగుతూ ఉంటుంది. ఇప్పుడు ఆయన చేయాలనుకుందాం, గోచారంలో చంద్రుడు తిరుక్కొని వచ్చేటప్పుడు సూర్యుడు ఎప్పుడంతా మీట్ అవుతాడో ఎరా పని చేయలేదని అడుగుతూ ఉంటాడు. సో ఇలా కూడా మనం తీసుకోవచ్చు. సో ఎందుకంటే ఈ ఇరవై ఏడు రోజుల్లో చంద్రుడు మొత్తం రాశి మండలాన్ని చుట్టుకుని వస్తాడు, ప్రతి గ్రహాన్ని మీట్ అవుతాడు, ప్రతి గ్రహంతోనూ సంభాషణ అనేది ఇండైరెక్ట్ గా ఉంటుంది అనమాట. ఎవరెవరు ఏమేమి పనులు చేస్తున్నారు, ఎలా అంతా జరుగుతుంది, ఏంది పరిస్థితి, ఇలా ఒక కాంబో పోతా ఉంటుంది అనమాట లోపల. సో అది మనం చంద్రనాడి గురించి మాట్లాడేటప్పుడు చాలా విషయాలు మాట్లాడవచ్చు, అద్భుతంగా ఉంటుంది, చాలా ఎక్సలెంట్ గా ఉంటుంది అనమాట టాపిక్. సో నెక్స్ట్ అదే చూడబోతున్నాం, ఇది అయిపోయింది, నెక్స్ట్ ఈవెంట్స్ అంతా అవే రాబోతా ఉన్నారు. ఓకే, సో కాబట్టి ఇప్పుడు తొమ్మిదో భావంలో చంద్రుడు ఉన్నాడు. సో ఇప్పుడు ఈ చంద్రుడు ఏం చేస్తాడంటే తొమ్మిదో భావం యొక్క పని చేస్తాడు. ఆయన సొంత ఇల్లు అయినటువంటి ఎనిమిదో భావంలో ఏ గ్రహం లేదు కాబట్టి ఈ తొమ్మిదో భావంలో ఉన్నటువంటి చంద్రుడు ఎనిమిదో భావం యొక్క పనులు చేయాలి, తొమ్మిదో భావం యొక్క పనులు చేయాలన్నమాట. ఈ రెండు పనులను ఖచ్చితంగా ఎవరు చేస్తారంటే ఇక్కడ చంద్రుడే చేస్తాడు. అంటే చంద్రుడి యొక్క నక్షత్రం వెళ్ళే టైంలోనో, అంటే రోహిణి నక్షత్రమో, హస్త నక్షత్రమో, లేకపోతే శ్రవణ నక్షత్రం వెళ్ళే టైంలోనో, లేకపోతే చంద్రుని యొక్క దశాభుక్తి అంతర్కాలాల్లో ఖచ్చితంగా ఇక్కడ ఏం చేస్తాడంటే తండ్రికి మారకాన్ని ఇచ్చేస్తాడు అనమాట. చంద్రుడు తండ్రిని చంపేస్తాడు, సంపుకు తింటాడు అనమాట. సో అలాంటి పరిస్థితి ఇక్కడ ఉంటుంది అనమాట. అంటే ఇది ఎలా ఉంటుంది అంటే పరిస్థితి, మనం ఒక ఇల్లు కట్టుకున్నాం, ఆల్రెడీ మనకు ఒక ఇల్లు ఉంది, ఎక్స్ట్రాగా మనం ఇంకొక ఇంటిని కట్టుకున్నాం అనుకుందాం. ఆ ఇంటిని ఎవరికైనా బాడుకి ఇవ్వాలనుకుంటా ఉన్నాం, ఎవరు రాలా. బాడుకు వేరే వాళ్ళు వచ్చేంత వరకు ఏం చేస్తారంటే ఆ ఇంటిని శుభ్రపరచడమో, నీళ్లు పట్టడమో, దీపం పెట్టడమో ఇంట్లో. సో ఆ ఇంటి యొక్క ఆలనా పాలన మొత్తం అంతా మనమే చూస్తూ ఉండాలి, మనమే చేయాలన్నమాట. సో ఇది పరిస్థితి. ఎందుకంటే ఆ ఇంటికి ఎవరు ఇంకా రాలేదు కాబట్టి అద్దెకు. అదే ఇప్పుడు ఆ ఇంటికి అద్దెకు వేరే వాళ్ళు వచ్చేసినారు. ఇక్కడ మనం ఏం చేస్తామంటే అద్దెకి ఇచ్చేసిన తర్వాత ఇంతకు ముందు మనం ఇంట్లో చేస్తుండేటటువంటి పనులంతా అద్దెకు వచ్చిన వాళ్ళు చేసుకుంటారు. ఊడ్చుకోవడం కావచ్చు, నీళ్లు పట్టుకోవడం కావచ్చు, ఎక్సెట్రా ఎక్సెట్రా అన్ని పనులు వాళ్ళే చేసుకుంటారు. కాకపోతే వాళ్ళు ఏం చేస్తా ఉన్నారు అనేది మాత్రమే మనం పర్యవేక్షణ చేస్తూ ఉంటాం, అంటే అబ్జర్వేషన్ చేస్తాం అనమాట. సపోజ్ ఇది చుట్టూ కుప్పలంతా వేసి పెట్టున్నారు, ఏం చేస్తాడు ఇంటి యజమాని వచ్చినాడంటే, ఓనర్ వచ్చినాడంటే అద్దెకుండే వాళ్ళని ఇవంతా శుద్ధంగా క్లీన్గా పెట్టుకోండి బాగుండదు అని చెప్పేసి సలహా ఇస్తాడు అనమాట. సో అలా ఇక్కడ గ్రహాలు కూడా అలాంటి పరిస్థితుల్లో మోటివేషన్ చేస్తూ ఉంటుంది. అంతేగాని వేరే గ్రహం ఆ గ్రహం యొక్క స్థానంలో ఉండేటప్పుడు ఈ గ్రహం ఎక్కడైతే ఉందో ఆ ఇంటి యొక్క పని మాత్రమే చేస్తూ ఉంటుంది అనమాట. నెక్స్ట్ వితౌట్ అంటే అద్దెకుండే వాళ్ళ పర్మిషన్ లేకుండా ఇంటి ఓనరు ఇంటి లోపలికి పోవడానికి కూడా లేదనమాట. సో అలాంటి పరిస్థితి ఏర్పడుతుంది. సో ఇదే బేసిక్, ఇదే బేస్తోనే గ్రహాలు కూడా ఉంటుంది అనమాట పరిస్థితి. ఓకేనా? నెక్స్ట్ ఈ ఎగ్జాంపుల్లో మనం ఏం చూద్దామంటే ఒక గ్రహం ఎక్కడుందో ఆ భావంలో ఆ గ్రహం చాలా బలవంతుడిగా పనిచేస్తూ ఉంటుంది అనమాట. ఫర్ ఎగ్జాంపుల్ చూసినట్లయితే వృశ్చిక లగ్నానికి తొమ్మిదో భావాధిపతి చంద్రుడు అనమాట. ఈ చంద్రుడు మీనంలో ఐదో భావంలో కూర్చొని ఉన్నాడు అనుకుందాం. సో ఈ మీనానికి అధిపతి ఎవరంటే గురు. ఈ గురువు ఎక్కడ ఉన్నా సరే తన యొక్క సొంత ఇంటి పనులు అట్లీస్ట్ ఒక టెన్ పర్సెంట్ చేస్తూ ఉంటాడు. రిమైనింగ్ నైన్టీ పర్సెంట్ పని చేసేది ఎవరంటే ఆ మీనం యొక్క పనిని చంద్రుడే చేస్తాడు. కానీ అతను కర్కాటకానికి తొమ్మిదో భావానికి అధిపతి. ఆ భావం కంటే కూడా సరే తను ఎక్కడైతే ఉన్నాడో ఆ భావానికే ఎక్కువ ప్రయారిటీ ఇచ్చి ఆ భావం పనులు హండ్రెడ్ పర్సెంట్ చేస్తూ ఉంటాడు అనమాట. ఓకే, ఆ తర్వాతనే తన యొక్క సొంత ఇల్లు అయినటువంటి కర్కాటకం యొక్క పనులను నిర్వర్తిస్తూ ఉంటాడు. సో ఈ విధంగా ఒక గ్రహం ఏ భావంలో అయితే ఉందో ఆ భావం యొక్క పనిని హండ్రెడ్ పర్సెంట్ చేస్తుంది అనమాట. సో ఒక గ్రహం ఎక్కడ ఉందో ఆ స్థానం దానికి చాలా బలమైనటువంటి స్థానంగా ఉంటుంది అనమాట. అది మంచి కావచ్చు, చెడు కావచ్చు, డిపెండ్స్ అపాన్ the భావాన్ని బేస్ చేసే ఉంటుంది. కానీ ఇక్కడ వచ్చేసి మనం వేరే కాన్సెప్ట్ అంతా పెట్టి చూడకూడదు అనమాట. నెక్స్ట్ ఎగ్జాంపుల్ చూసినట్లయితే ఇదే మిథున లగ్నాన్ని తీసుకున్నట్లయితే ఈ మిథున లగ్నానికి నాలుగో భావంలో బుధుడు మరియు శుక్రుడు ఉన్నారనుకుందాం. ఇక్కడ మనం బేసిక్ గా మాట్లాడేది ఏంటంటే అందరూ మాట్లాడేటటువంటి కామన్ గా మాట్లాడే విషయం ఏంటంటే మిథున లగ్నానికి నాలుగో భావంలో బుధుడు ఉన్నాడు అంటే అదే అతనికి ఉచ్చ స్థానం అని చూస్తూ ఉంటారు. నెక్స్ట్ అక్కడే ఐదో భావాధిపతి ఐదుకి పన్నెండుకి సంబంధించినటువంటి అధిపతి శుక్రుడు ఉన్నాడు అంటే శుక్రుడు అక్కడ నీచంగా చూస్తారనమాట. సో ఇక్కడ చూడాల్సింది ఉచ్చ నీచాలు స్వక్షేత్రాలు ఈ కాన్సెప్ట్ కాకుండా ఇక్కడ ఆ యొక్క భావం యొక్క పనులు ఎవరు చేస్తారు, ఎలా చేస్తారు అనేది మనకి మేజర్ ఇంపార్టెంట్ అనమాట కదా. సో ఇప్పుడు అక్కడ బుధుడు ఈ శుక్రుడు వీళ్ళిద్దరూ ఎవరికి ముందర ఎవరున్నారు అంటే, సపోజ్ ఆ భావం వచ్చేసి కరెక్ట్ గా ఎగ్జాక్ట్ గా కన్యలో ఇద్దరు ఉన్నారు కాబట్టి ఆ కన్య రాశికి స్టార్టింగ్ ప్లేస్ కి మనం దేన్ని చూడవచ్చు, నూట యాభై డిగ్రీలకి అంతటా కంప్లీట్ అయిపోతుంది, ఐదు రాశులు కంప్లీట్ అయిపోతుంది. ఆరో రాశి నూట యాభై ఒకటో డిగ్రీ నుంచి స్టార్ట్ అవుతుంది కదా. సో అప్పుడు స్టార్టింగ్ లో బుధుడు ఉన్నాడు అనుకుందాం, ఆ తర్వాత శుక్రుడు ఉన్నాడు అనుకుందాం. అంటే మెయిన్ బలంగా ముందర చేయడానికి నేను సిద్ధంగా ఉన్నాను అనేటటువంటి కాన్సెప్ట్ లో ఉండేది ఎవరంటే శుక్రుడే అనమాట. అలా కాకుండా శుక్రుడికి ముందర బుధుడు ఉన్నాడు అనుకుందాం ఎక్కువ డిగ్రీలో. అప్పుడు ఈవెంట్ ఏంటంటే బుధుడు ఆ భావం యొక్క పనులు చేయడానికి చాలా సంసిద్ధంగా ఉన్నాడు శుక్రుడు కంటే. ఇక్కడ ఉచ్చానికి నీచానికి వీటికి అంత సంబంధం లేకుండా మనం చూడాల్సింది ఏంటంటే ఈ కోణంలో చూడాలన్నమాట. అక్కడ ఆ భావంలో ఏ గ్రహం అయితే ఎక్కువ డిగ్రీలను పొందిందో, మిగతా గ్రహాల కంటే ఏ గ్రహం అయితే ముందుందో అది ఆ భావం యొక్క పనులు చేయడానికి సంసిద్ధంగా ఉందని అర్థం. అది ముందర ఉంది. అదే మెయిన్ ట్రైన్ కి ఇంజిన్ ఏదంటే అదే అనమాట. అది ఎలా లాక్కుంటా పోతుందో ఆ భావం యొక్క పనులు అలా జరగబోతా ఉందన్నమాట పరిస్థితి. అది మంచిగా తీసుకుపోతే మంచి పనులు ఉంటుంది, చెడుగా తీసుకెళ్తే చెడుగా ఉంటుంది. అంతేగాని ఇక్కడ ఉచ్చ నీచాలు ఈవెంట్ ఇక్కడ అవసరం లేదనమాట. ఆ భావం పనిని ఏది చేయబోతుంది అనేది మెయిన్ ఇంపార్టెంట్. సో ఆ కోణంలో ఇక్కడ ఈ రెండు గ్రహాల్లో ఏ గ్రహం ఎక్కువ డిగ్రీలకి ముందర ఉంది అనేటటువంటిది మాత్రమే చూడాలన్నమాట. ఓకే, అలా చూస్తే మనకి ఫలితాలు చాలా ఈజీగా, సపోజ్ బుధ దశ బుధ భుక్తిలో ఎలాంటి ఈవెంట్స్ ఉండబోతుంది, శుక్రదశ శుక్రభుక్తిలో ఈ నాలుగో భావానికి సంబంధించిన విషయాలు ఎలా జరగబోతా ఉంది అనేది మనం ముందుగానే ప్రిడిక్ట్ చేయొచ్చు అనమాట. ఓకే, నెక్స్ట్ ఎగ్జాంపుల్ చూసినట్లయితే ఒక మీన లగ్నం తీసుకుందాం. సో ఈ మీన లగ్నానికి ఐదో భావాధిపతి అయినటువంటి చంద్రుడు లగ్నంలో వచ్చి కూర్చున్నాడు, లగ్నాధిపతి అయినటువంటి గురు ఐదో భావంలో కూర్చున్నాడు అనమాట. సో ఇది పరిస్థితి. సో ఇక్కడ ఉన్నటువంటి ఈవెంట్ ఏంటంటే పరివర్తన ఉంది, బాహ్య పరివర్తన చాలా క్లియర్ గా కనిపిస్తుంది అనమాట. పరివర్తనల గురించి మనం వీడియో చేస్తున్నాం, హండ్రెడ్ పర్సెంట్ పరివర్తనల గురించి వీడియోని మీరు తప్పకుండా చూడండి. మీకు బాహ్య పరివర్తన అంటే ఏంది, అంతర్ పరివర్తన అంటే ఏంది, దీన్ని సూక్ష్మ స్థూల పరివర్తనలు అని కూడా అంటారనమాట. సో అది మీకు ఆ వీడియో చూస్తే మీకు క్లియర్ గా అర్థమవుతుంది. కాకపోతే ఇక్కడ ఏంటంటే పరిస్థితి ఏంటంటే ఒక గ్రహం ఏ భావంలో కూర్చోందో ఆ భావం యొక్క పనిని చేయబోతా ఉంది హండ్రెడ్ పర్సెంట్. పరివర్తన జరిగిందంటే రివర్స్ ఉల్టా అవుతుంది, అది తర్వాత విషయం. ఇక్కడ చంద్రుడు లగ్నంలో కూర్చున్నాడు కాబట్టి లగ్నానికి సంబంధించిన విషయాలు మాత్రమే చేయబోతా ఉన్నాడు. గురువు లగ్నాధిపతి అయినటువంటి గురువు ఐదో భావంలో కూర్చున్నాడు, ఉచ్చంలో ఉన్నాడు, ఎంత తర్వాత విషయం. సో కాబట్టి గురువు ఇక్కడ ఏం చేయబోతున్నాడు అంటే ఐదో భావం యొక్క పనులు చేయబోతా ఉన్నాడు అనమాట. అంటే ఎందుకు ఈ ఎగ్జాంపుల్ చెప్తా ఉన్నామంటే ఒక భావానికి చెందినటువంటి భావాధిపతి కంటే కూడా సరే ఆ భావంలో నిలిచినటువంటి గ్రహానికే బలం ఎక్కువ అనమాట. ఎందుకంటే ఆ భావం యొక్క పనులు చేయడానికి ఆ గ్రహం సంసిద్ధంగా కూర్చోంది అనమాట. కాబట్టి భావాధిపతి కంటే కూడా సరే భావంలో నిలిచిన యొక్క గ్రహానికి బలం చాలా ఎక్కువగా ఉంటుంది అనమాట. అది చెప్పడానికి ఈ ఎగ్జాంపుల్ అనమాట. నెక్స్ట్ ఒకే భావంలో నాలుగైదు గ్రహాలు కూర్చో ఉంటాయి, అప్పుడు పరిస్థితి ఏంది అనేసి మనం గజగజ వణికిపోకూడదు అనమాట. సో భావంలో ఉండేటటువంటి గ్రహాలు వాటి యొక్క దశాభుక్తి కాలంలో మాత్రమే పనిచేయబోతా ఉందన్నమాట. ఆ టైంలో ఆ భావము ఏ భావంలో అయితే ఉందో ఆ గ్రహాలు వాటి యొక్క దశాభుక్తి కాలంలో ఆ భావానికి సంబంధించినటువంటి ఫలితాలను ఇవ్వబోతుంది అనమాట. అంతేగాని దాన్ని పెద్దగా భయపడాల్సిన అవసరం అయితే ఏం లేదనమాట. అలాగే నెక్స్ట్ మెయిన్ పాయింట్ ఇంపార్టెంట్ ఏంటంటే ఏ గ్రహము ఒక భావంలో శుభగ్రహము పాపగ్రహం అనేది అంత లేదండి. అది నిల్చుండేటటువంటి ప్లేస్ ని బేస్ చేసి అది మంచి ఫలితాలను ఇవ్వబోతా ఉందా చెడు ఫలితాలను ఇవ్వబోతా ఉందా అనేటటువంటి ఈవెంట్ అయితే ఆధారపడి ఉంటుంది అనమాట. అంటే ఎగ్జాంపుల్ చూసినట్లయితే నేను ఒక బిడ్డను వచ్చేసి బుజ్జగిస్తా ఉన్నాను. ఆ బిడ్డ అనేటటువంటి గ్రహం మంచి భావంలో ఉండిందంటే నేను బుజ్జగించేదాన్ని స్వీకరిస్తుంది, లేదంటే తిరస్కరిస్తుంది అనమాట. చెడు భావంలో ఉండిందంటే నేను బుజ్జగించేటటువంటి విషయాన్ని ఖచ్చితంగా ఆ బేబీ తిరస్కరిస్తుంది అనమాట. అంటే ఎనిమిదో భావంలో గ్రహం ఉందంటే కంపల్సరీ మాక్సిమం మీకు అది చెడు చేయబోతుంది అనేది మనం బ్లైండ్ గా గుర్తించుకోవచ్చు. అది యోగి నక్షత్రంలో ఉంది, అవయోగ నక్షత్రంలో ఉంది, ఇలా అంతా మనం అనవసరమైనటువంటి సర్కస్లు అంతా చేయకూడదు అనమాట. అదే విషయం ఏంటంటే యోగి నక్షత్రంలో ఉందంటే మీకు జామీన్ ఇప్పించిపోతుంది అని అర్థం. అవయోగ నక్షత్రం ఉందంటే కంపల్సరీ లోపల పెట్టి ఇష్టానికి ఎముకలు ఎరిగేటట్టు కొట్టిపించిపోతుంది అనేసి ఫిక్స్ అయిపోవచ్చు అనమాట. మొత్తానికైతే లోపలికి వెళ్ళడం అయితే కన్ఫర్మ్, దాంట్లో జామీన్ వస్తుందా లేకపోతే లోపల పెట్టి కొట్టిస్తారనేది మాత్రమే తేడా ఉంటుంది. అంతేకాని అదర్వైజ్ మీరు వేరే విషయాలంతా పెట్టుకుని సర్కస్ చేయకూడదు అనమాట. సింపుల్ గా చూడాల్సింది ఏంటంటే ఎనిమిదో భావం అంటే కంపల్సరీ ఏదో ఒక రకంగా కష్టపెట్టకుండా వదలదనమాట. సో ఆ విధంగా మనం ఈ విషయాన్ని చూడవచ్చు. సో కాబట్టి ఏ గ్రహము మంచి గ్రహం కాదు, చెడు గ్రహం కాదు అనమాట. అది నిలిచినటువంటి స్థానాన్ని బేస్ చేసి మనం మంచి చెడు ఫలితాలను డిసైడ్ చేయాలన్నమాట. సో ఇది పరిస్థితి. సో ఫస్ట్ మేజర్ గా మనం గుర్తించుకోవాల్సినటువంటి విషయం ఏంటంటే రాశి అంటే ఏంది, భావం అంటే ఏంది. రాశి చంద్రుడిని బేస్ చేసి మనం చూస్తా ఉన్నాం ఏ రాశికి ఏ స్థానాలు ఎలా ఉంటది అనేసి. భావం అనేది లగ్నాన్ని బేస్ చేసి చూసేటటువంటి విషయాలు అనమాట. ఇక్కడ భావం అనేటటువంటి కాన్సెప్ట్ లోపలికి వచ్చేసిన తర్వాత ఒక గ్రహం ఎక్కడైతే నిల్చుందో ఆ భావం యొక్క పనులను హండ్రెడ్ పర్సెంట్ చేస్తుంది అనేది బ్లైండ్ గా గుర్తుపెట్టుకోండి. ఎప్పుడు చేయబోతుంది? దశాభుక్తి కాలంలో హండ్రెడ్ పర్సెంట్ చేయబోతుంది. లేదా ఆ గ్రహం యొక్క నక్షత్రం వెళ్ళే టైంలో ఖచ్చితంగా దాని యొక్క రేడియేషన్ తో ఇది ఆ భావం యొక్క పనులు ఖచ్చితంగా చేస్తుంది అనమాట కదా. ఎవరైతే ఇప్పుడు మిమ్మల్ని పిలిచి మీకు బండి తోలేటని చెప్తే మీరు తోలబోతా ఉన్నారు, లేదంటే గమని సైలెంట్ గా పక్క కూర్చో ఉంటారు అనమాట. అలాంటి పరిస్థితి మనం ఇక్కడ గ్రహాల దగ్గర కూడా చాలా ఈజీగా చూడొచ్చు అనమాట. సో కాబట్టి సో భావం వచ్చేటప్పుడు గ్రహం ఎక్కడైతే ఉందో అక్కడ నిల్చున్నటువంటి ప్లేస్ లో బలవంతుడుగా ఉంటాడు అనమాట. సో తన యొక్క సొంత స్థానాలకు చెందినటువంటి ప్లేస్ లో ఏ గ్రహం లేదంటే ఆ స్థానాల యొక్క పని కూడా ఈ గ్రహమే చేస్తుంది. సపోజ్ వేరే గ్రహం అక్కడ ఉందంటే ఆ గ్రహాన్ని ఈ గ్రహం మోటివేషన్ చేస్తుంది అనమాట ఆడవరకే. సో ఇది బేసిక్ గా ఉండేటటువంటి మెయిన్ ఈవెంట్. దీన్ని గుర్తుపెట్టుకోండి. దీనికి తగినట్టుగా మనం నెక్స్ట్ నెక్స్ట్ మనం రీసెర్చ్ చేయడం చాలా మంచిదన్నమాట. ఓకే, అందరికీ ధన్యవాదాలు.